వైసీపీ సామాన్యులకు న్యాయం జరగడం లేదని పేలూరుకు చెందిన వైసీపీ శ్రేణులు టీడీపీలో చేరారు. ఈ మేరకు శుక్రవారం పేలూరు గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వైసీపీకి చెందిన తాళ్ళూరి వెంకట్రావు, తాళ్ళూరి వెంకయ్య, రామిశెట్టి krishna, తాళ్ళూరి శ్రీను, తాళ్ళూరి నారాయణతో పాటు వారి అనుచరులు, కుటుంబ సభ్యులు మరో 100 మంది సానుభూతి పరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా దామచర్ల వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారికి తాను అన్ని వేళలా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. అనంతరం పేలూరులో టీడీపీ డివిజన్ కార్యాలయాన్ని దామచర్ల ప్రారంభించారు.
యోగా యాదవ్ గారికి మా శ్రీనివాసరెడ్డి గారు కూడా సైకిల్ గుర్తుకి నిల్చున్నారండి. అలాగే జనార్దన్ గారు ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా మన రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే మన ఓటు. తాళ్ళూరు శ్రీనివాసరావు గారు స్టేజ్ మీద నిమిషాలు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా
నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ongole శాసనసభకి గారు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు రియాజ్ గారు, భారతీయ జనతా పార్టీ ongole నియోజకవర్గ ఇన్ఛార్జి యోగా యాదవ్ గారు, పెద్దలు గౌరవనీయులు రాచగర్ల వెంకట్రావు గారు ఈ డివిజన్కి పోటీ చేసిన.
లేకపోతే ఏదో పదవుల కోసం ఆశపడి వెళ్ళేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఎవరు కూడా పదవుల గురించి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, డబ్బుల గురించి వచ్చిన వాళ్ళు ఎవరు. డబ్బుల కోసం ఆశపడి పంతే చాలా సంపాదించుకునేవాళ్ళు మన ఊర్లోళ్ళు. కానీ ఏ పరిస్థితి ఏంటంటే, ఒక పిల్లవాడు ఇంటర్మీడియట్ నుంచి ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన తర్వాత పీజీ అయిపోయేంత వరకు ప్రతి పిల్లవాడికి స్కాలర్షిప్ వచ్చేది. ఈరోజు ఇంటర్మీడియట్లో స్కాలర్షిప్ లేదు, డిగ్రీలో స్కాలర్షిప్ లేదు.
కండువా కప్పించాల్సిందిగా కోరుతున్నాం. తాళ్ళూరు శ్రీనివాసరావు గారు, తాళ్ళూరు వెంకయ్య, తాళ్ళూరు వెంకట్రావు, తాళ్ళూరు నారాయణ, తాళ్ళూరు వెంకటేశ్వర్లు, తాళ్ళూరు నారాయణ, తాళ్ళూరు వెంకటేశ్వర్లు, తాళ్ళూరు శ్రీను ongole, తాళ్ళూరు సుబ్బయ్య, తాళ్ళూరు రమేష్, శేఖర్, చిన్న, సురేష్, నాగులు, నాగరాజు, మహేష్ అందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. త్వరగా త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. శంకర నాయుడు, శంకర పిచ్చయ్య, శంకర నాని, మల్లికార్జున, గుర్రం ఆకాష్, కృష్ణంరాజు, శ్రీనివాసరాజు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం. ఫోటో తీసేసిన తర్వాత మళ్ళీ కిందకి వెళ్తే మిగతా వాళ్ళు వస్తారండి.
3 రోజుల ముందు మన గ్రామంలో డోర్ టు డోర్ అన్నీ కూడా బజార్లో కూడా తిరిగాం. అందరికి కూడా మనం చేసిన పనులు కూడా అందరికీ చెప్పాం. ఏదైతే మన టైంలో 4,57,00,000 రూపాయలు మన గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు చేశామో అవన్నీ కూడా అందరికి కూడా తెలియపరిచాం. అదేవిధంగా ప్రతి బజారు ప్రతి ఒక్కరిని కూడా ఆ రోజు మహిళలు కానీ అందరిని కూడా కలుసుకొని ఈ ఊరు కూడా డోర్ టు డోర్ తిరగటం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆ తర్వాత ఈరోజు మన తాళ్ళూరి శ్రీనివాస్ గారు మొన్న వచ్చేసి మేమందరం కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీలో చేరుతాం, అందరం కలిసి మంచి మెజారిటీ కోసం మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి చెప్పిన తర్వాత మళ్ళా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు అదేవిధంగా తాళ్ళూరి వెంకట్రావు గారు, తాళ్ళూరి వెంకయ్య గారు, తాళ్ళూరి నారాయణ గారు, రాయశెట్టి krishna గారు, అదేవిధంగా తాళ్ళూరి శ్రీను గారు, వాళ్ళందరూ కూడా ఎంతోమంది ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావటం చాలా సంతోషం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఏదైనా కూడా ఈరోజు ఊరు ఒకటైపోయింది. ఈరోజు పూర్తిగా అదివరకు మన దగ్గరికి 14లో వచ్చే లోపల 850 ఓట్ల మెజారిటీ మన పెల్లూరు గ్రామానికి ఉండింది. ఆ తర్వాత 14లో మనకి లేకపోవటం కొంత మైనస్గా ఆ రోజు వచ్చింది. ఈరోజు మనకి ఉండే అంబేద్కర్ కాలనీ కానీ, అదేవిధంగా మనకి ప్రగతి కాలనీ కానీ, అదేవిధంగా మన ఊరు కలిసి 4300 ఓట్లు ఈరోజు మన డివిజన్కు ఉంది. ఖచ్చితంగా ఈసారి మన వాడ ఊపు కానీ, అదేవిధంగా ఎంతో ఉత్సాహంగా అక్కడ కూడా అదే పరిస్థితులు ఉన్నారు కాబట్టి 1500 పైన మనకు మంచి మెజారిటీ వచ్చే విధంగా ఈ డివిజన్ ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు 14, 19లో అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ అవ్వాలి. ఎక్కడ కూడా మనకు అదివరకు పెద్ద పల్లెటూరు అనే ఒంగోలుని ఒక కార్పొరేషన్ రీతిలో తీసుకురావాలని చెప్పి దగ్గర దగ్గర 2600 కోట్ల రూపాయల పైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం ఒంగోలులో చేశాం. పార్కులు డెవలప్ చేశాం, సిమెంట్ రోడ్స్ చేసాం, డ్రైన్స్ చేసాం, పెన్షన్లు ఇచ్చాం, ఇల్లు కట్టించాం, ఎన్నో కార్యక్రమాలు. ఎవరన్నా బాగలేని వాళ్ళు ఉంటే సీఎంఆర్ఎఫ్ నుంచి మళ్ళా కూడా వాళ్ళకి 4 లక్షలు ఖర్చు అయితే మళ్ళా 2 లక్షలు ఖర్చు డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి ఇచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు మీ ఇక్కడ ఉండే పల్లెటూరు కాబట్టి చెరువులు పూడికలు తీసాం, మంచినీరు స్కీమ్ తీసుకొచ్చాం, మంచినీరు కూడా పైప్ లైన్ ఇంటింటికి చేయాలని చెప్పి దాన్ని కూడా తీసుకురావడం కూడా తెలుగుదేశం టైంలో ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు చేశాం. ఇక్కడ కూడా ఆ రోజు ఎన్హెచ్ వర్క్ జరుగుతూ ఉంటే ఆ ముందు వాళ్ళకందరూ కూడా సర్వీస్ రోడ్లు ఆ రోజు డబ్బులు రాకపోతే ఎన్హెచ్ పీడీతో మాట్లాడి అక్కడ ఉండే ఇల్లు వాళ్ళందరికీ కూడా ఆ రోజు డబ్బులు వచ్చేదానికి కూడా మనం కూడా కృషి చేసి వాళ్ళందరూ కూడా డబ్బులు ఇప్పించాం. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మన టైంలో మనం చేశాం. ఈరోజు అంతకుముందు ఉండే అతను ఏం చేశాడో తెలుసు. ఇప్పుడు 19 అన్నా మనం చేసిన పనిని ఏ విధంగా కంటిన్యూ చేయాలనేది కూడా ఈ మనిషికి లేదు. 19 నుంచి 24 దాకా మన గ్రామంలో ఏం చేశారనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. మన గ్రామంలో ఏదైనా ఒక్క మంచి పని జరిగిందా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈరోజు ఏడైనా కూడా పెన్షన్లు ఉండే వాళ్ళకు కూడా మనం ఆ రోజు 100కి 100% పెన్షన్లు ఇస్తే పెన్షన్లు కూడా తీసేశారు. అదేమంటే రేషన్ కార్డులు తీసేశారు, మీ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అంటున్నారు. ఈరోజు మీ కారు ఉందో లేకపోతే స్కూటర్ ఉందో అని చెప్పేసి మిమ్మల్ని పెన్షన్లు తీసేశారు. ఈరోజు ఒక దగ్గరికి వెళ్తే రెండు కాళ్ళు లేని వికలాంగులు కూడా పెన్షన్లు పోయినాయి. అట్లా సగం మందికి పెన్షన్లు తీసి ఈరోజు ఎంతోమంది కూడా ముసలి వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా రెండోది, ఆ రోజు మద్య నిషేధం అని చెప్పి చెప్పాడు సైకో jagan రెడ్డి. చెప్పి మద్యం వ్యాపారం చేయటం మొదలుపెట్టి మద్యాన్ని దొంగ మద్యం ఇచ్చి ఈరోజు ఆ చీప్ లిక్కర్ వల్ల 40,000 మంది ఈరోజు మన రాష్ట్రంలో చనిపోయారు. అది ఉత్త స్పిరిట్ తాగటమే. ఆ పేపర్ పైన బ్రాండ్ల పేర్లు పెట్టి ఆ స్పిరిట్ మందుని తాపించి దాని విధంగా ఈరోజు ఎంతోమంది ఆడపడుచుల బొట్టుని తీసేసిన వ్యక్తి సైకో jagan రెడ్డి అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఇలాగ ఒకటి కాదు, మనకి జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఈరోజు మనం చదువుకున్న పిల్లలకు ఒక్కరికన్నా ఉద్యోగం వచ్చిందని అడుగుతున్నా. ఈరోజు చదువుకోని కంప్లీట్ చేశారే కానీ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒక్క దగ్గర కూడా ఉద్యోగాలు లేవు, ఒక కంపెనీ లేదు. ఈరోజు ఆయన ఇష్టారాజ్యంగా 12 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి అన్ని విధాలుగా కూడా సంపాదన ఒకటి తప్పితే ఇంకా రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక రూపాయి పెట్టకుండా ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా గమనించుకోవాలి. అప్పటికి ఇప్పటికీ ఉత్సాహం చూడండి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో, మనం ఏం చేస్తున్నాం. రాష్ట్రంలో అప్పుడు ఉండే పరిస్థితుల్లో శాంతియుతంగా మనం ఏ పని చేసుకున్నా కూడా ఒక పద్ధతి ప్రకారంగా పనులు జరిగేది. ఈరోజు ఈ ప్రభుత్వంలో కక్ష సాధింపులు, ఎవరన్నా మాట్లాడటానికి తప్పు చేసిన తప్పని మాట్లాడితే వాళ్ళ మీద కేసు పెడతారు, వాళ్ళ మీద ఇంటికి వచ్చి కొట్టిపోతారు. ఆ విధంగా అయినా భయప్రాంతులను ఈరోజు అధికారులు తీసుకొచ్చారు. అదేవిధంగా అందరినీ కూడా ప్రజలను కూడా ఈరోజు భయప్రాంతులు చేసి ఈరోజు రాష్ట్రంలో అనేక రకాలుగా ఈరోజు జరగడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మీ పొలాలు మీకు ఉంటాయి అనేది కూడా నమ్మకం లేని పరిస్థితులు అయిపోయినాయి. దొంగ స్టాంపులతోటి మీ పొలాలు కూడా వేరే వాళ్ళు అమ్ముకున్నారు కూడా మనకు తెలిసే పరిస్థితి లేకుండా పోయే పరిస్థితి మన రాష్ట్రంలో, మన ఒంగోలులో కూడా ఉందనేది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒంగోలులో అనేక స్థలాలు, బ్రాహ్మణ పొలాలు కానీ, అదేవిధంగా కొంతమంది ఎన్ని రకాలుగా పొలాలు కానీ స్థలాలు కానీ ఆక్యుపై చేశారో ఒకసారి మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు అలాంటి వ్యవస్థలో మనం ఉన్నాం. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితి. నిన్న కూడా మొన్న 2-3 సంఘటనలు కూడా చూసాం మనం. నిన్న మేము ఏడో 22 డివిజన్లో మేము రోడ్డు ఆ రోజు జాయినింగ్స్ ఉంటే అక్కడ ఉంటే అక్కడ జరిగింది ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళ కోడలు డోర్ టు డోరు క్యాన్వాసింగ్ తిరుగుతుందంట. మనం ఆడవాళ్ళని ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కానీ ఒక వాళ్ళని ఆదరించే పార్టీ, వాళ్ళంటే కూడా ఆడవాళ్ళంటే ఒక గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మేమంతా కూడా మన కేడర్ కానీ మన వాళ్ళు కానీ నోరు తెరిచి ఎప్పుడు కూడా ఆడవాళ్ళని ఒక మాట అనరు. అలాంటిది ఏదో విధంగా ట్రాప్ చేద్దాం, ఏదో విధంగా ప్రజల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయడానికి ఇతను ఓడిపోతున్నాడని చెప్పేసి అర్థమైపోయి ఎంతోమంది పార్టీలోకి వస్తున్నారని చెప్పి ఈరోజు పూర్తిగా అర్థమైంది. ఆ ప్రెస్టేషన్లో ఈరోజు కోడలను అడ్డం పెట్టుకొని ఏదో విధంగా దాన్ని సానుభూతి పొందుదామని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఆమెనేదో అన్నారని చెప్పేసి ఆయన ఇష్టారాజ్యంగా మనుషులను తీసుకొచ్చేసి వాళ్ళందరూ కూడా కొట్టడం జరిగింది. వాళ్ళ ఇంట్లో పోయి కొట్టింది కాకుండా ఒక అక్కడ డివిజన్లో పోటీ చేసిన అబ్బాయి వాళ్ళు ఫోన్ చేస్తే అక్కడికి వస్తే అతను రోడ్డు మీద ఉంటే అతను పట్టుకొని కొట్టారు. మనమంతా కూడా చూసాం పేపర్లో కానీ ఇవన్నీ కూడా. అదేవిధంగా మేము ఎస్పీ దగ్గరికి వెళ్ళి అతను ఫస్ట్ ఎయిడ్ చేయడానికి మన వాళ్ళందరినీ కూడా ఇంటికి వెళ్ళిపోమని చెప్పాను నేను. వెళ్ళిపోంటే మేము కొంతమంది వెళ్ళేసి హాస్పిటల్ అడ్మిట్ చేసి దానికి చూసుకొని వస్తామని చెప్పేసి మేమంతా కూడా రిమ్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అది ఫస్ట్ ఎయిడ్ చేపిస్తూ ఉండే తక్కువ మంది ఉన్నారని చూసి కావాలని 400 మందితోటి వచ్చి police వాళ్ళు మళ్ళీ దానికి సపోర్టు, police వాళ్ళే దగ్గరుండి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేసి మన వాళ్ళని ఒక నలుగురు ఐదుగురిని కొట్టడం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గూండారాజ్యం చేస్తున్నాడు. గూండాయిజం కొంతమంది పిల్లలకి గంజాయి దాపించి అదేవిధంగా మద్యం చేసేసి వాళ్ళకి జీతాలు ఇస్తా ఒక 200 మందిని వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి ఏం లే, పొగులంతా ఏం పని ఉండదు, ఎవరిని కొట్టినామంటే వాళ్ళని కొట్టే విధంగా కొంతమందిని పెట్టుకున్నాడు. కొంతమంది పెట్టుకొని ఇష్టారాజ్యంగా వాళ్ళు వ్యవహరించారు. నిన్న మళ్ళీ హాస్పిటల్ అంతా కూడా అద్దాలు పగలగొట్టి అన్నీ చేశారు, అన్నీ ఉన్నాయి. ఈ police వాళ్ళేమో మన వాళ్ళ మీద కేసులు పెడతారు. అదంతా కూడా జరిగిన సీసీ కెమెరా క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి, ఎవరు పగలగొట్టారో ఉంది. మేము లోపల రూమ్లో కూర్చొని కుట్లేస్తూ ఉంటే అతను దెబ్బ తగిలిన అతనికి అతని దగ్గరే ఉండి మేము కుట్లేపిస్తూ ఉంటే బయట అద్దాలు పగిలిన దాంట్లో మన కేసులు పెడతారు. మాదంటే ఏమన్నంట, అతను డోరు దాకా జనాలను వేసుకొని వచ్చి డోరు తన్నటం, ఆయన ఇష్టారాజ్యంగా ఊగిపోతా ఏదో అతనికి ఏదో భూతం వచ్చినట్టు ఎవరు ఎవరు కొట్టండి, వాడిని కొట్టండి, వీడిని కొట్టండి, ఎవరో పాపం ఎల్లో షర్ట్ వేసుకుంటే అతను పట్టుకుని కొట్టేశారు. కొంతమంది పేషెంట్ ఇడ్లీ తీసుకొని వస్తూ ఉంటే బయట టిఫిన్ తీసుకొని పేషెంట్కి టిఫిన్ తీసుకొని వస్తుంటే రే తెలుగుదేశంలో నేను కొట్టండి రా అని అట్లా కనపడ్డ వాళ్ళందరినీ ఒక పార్టీ అనేది లేకుండా ఇష్టారాజ్యంగా కొట్టి మళ్ళా కేసులు పెట్టి మన మీద పెట్టి మనల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టి భయప్రాంతులను చేయాలని చెప్పి ఈరోజు కంకణం కట్టుకొని దాని మీద పెట్టుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా. నేను ఒకటి కూడా చెప్పా, మీ కోడలు నిజంగా ఎవరన్నా అనుంటే మీరు రండి అక్కడికి వెళ్దాం, ఎవరైనా కూడా అనున్నారో చూపించండి, సాక్ష్యాలు అనేది ఉంటుంది, దాన్ని పెట్టుకొని మీరు మాట్లాడండి. ఏదన్నా కూడా నిజంగానే కానీ పొరపాటు జరిగితే మీరు ఏం చెప్తే చేస్తామని చెప్పి కూడా నేను చెప్పా.
దాన్ని రాడు కావాలని పొద్దు నిన్నటి నుంచి ఇప్పటికి ఒక 10 సార్లు చెప్పుంటాడు జనాలకి. ప్రెస్ మీట్ పెట్టడం, మా కోడళ్ళ మీదకు వచ్చారు, మా కుటుంబం జోలికి వచ్చారు. ఎవరి జోలికి ఎవరు వెళ్తారు? మాకు అవసరం ఏంటి? మనం ఇవాళ కష్టపడి మనం పనిచేసాం, ఇవాళ ప్రజలు మన పక్షాన ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం రావాలి అని చెప్పి ఒక పక్క జనసేన కానీ, ఒక పక్క బీజేపీ కానీ, వీళ్ళ ఉమ్మడి కుటుంబం ఉమ్మడి దాని మీద అందరి పార్టీలు కలిసి ఈరోజు ఈ సైకో ప్రభుత్వం పోవాలి, లేకపోతే ప్రజలందరూ ఇబ్బంది పడతారని అన్నీ కలిసి మేము పనిచేస్తూ ఉంటే, మేము అన్నీ కూడా రోజు డోర్ టు డోర్ తిరుగుతా, మేము చేసిన పనులు చెప్పుకుంటా, మేము అందరి దగ్గరికి వెళ్ళి ఈసారి సహకరించండి, అందరూ మనం కష్టపడి పని చేసుకుందాం, ఊరు బాగుపడాలి, అదేవిధంగా మన ప్రాంతం బాగుపడాలి, అన్నీ బాగుపడితేనే మన కుటుంబాలు కానీ అదేవిధంగా పిల్లలు కానీ అందరూ సంతోషిస్తారని చెప్పి మేము ఒక పక్క తిరుగుతూ ఉంటే అందరం కలిసి, మీరేమో ఎట్టా కొట్టాలి, ఎవరిని కొట్టాలి, ఏ విధంగా కొడితే వాళ్ళు భయపడతారు, లేకపోతే 5 లక్షలు ఇద్దామా 10 లక్షలు ఇద్దామా అని చెప్పి నువ్వు అవినీతి డబ్బులు పెట్టి నీ ఇష్టారాజ్యంగా చేస్తా ఈరోజు వాళ్ళ కోడళ్ళని అన్నారని చెప్పేసి ఈ రకంగా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు అనేది కూడా మేము అర్థం కావట్లా. ఈరోజు పొద్దున్నుంచి మళ్ళా కూడా 10 సార్లు అన్నాడు, 10 మీటింగులకి మా కోడళ్ళకి అన్యాయం చేసింది, మా కుటుంబం మీద పడినారు, నా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అతను అదేందో పూనకం వచ్చినట్టు ఆయన ఏం మాట్లాడుతున్నాడో కూడా అతను అర్థం కావట్లా, సంస్కారం లేని మాటలు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనకు వయసు గౌరవించుకోవాలి, ఆ వయసు గౌరవం కోసం అని చెప్పి మనం కూడా తగ్గి, ఎందుకంటే మనకు కావాల్సింది రేపు ప్రజల శ్రేయస్సు కావాలి. ప్రజలకు శ్రేయస్సు కావాలంటే మనం గొడవలకు వెళ్ళకూడదు. అదే కానీ నేను కూడా వాళ్ళు రావటం చూసేసి నేను ఒక 10 ఫోన్లు చేసి ఉంటే మన వాళ్ళు కూడా అందరూ వచ్చేవాళ్ళు. నేను ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి ఒంటికి అక్కడికి హాస్పిటల్ నుంచి వచ్చేది రాత్రి 2:30 అయింది. నేను వచ్చి మేము కూర్చున్న తర్వాత 3:30కి మనకి కొత్తపట్నం నుంచి మళ్ళీ 200 మంది వచ్చారు. ఏందన్నా ఏమైందని అంటే మనం పిలుచుకుంటే జనాలు రాకో లేకపోతే ఇవన్నీ కాదు కదా, గొడవలు అనవసరంగా వద్దని చెప్పేసి నేను కూడా అందరిని ఇంటికి పంపించేస్తే నువ్వు కావాలని చెప్పేసి ఒక ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉండి అంత వయసు ఉండి ఒకసారి 2 సార్లు మంత్రి చేశానన్న, ఒక సంవత్సరం సంవత్సరం మంత్రి చేశాడు. చేసి నువ్వు ఎలా